People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
అంతర్జాతీయ సంఘీభావ దినోత్సవం సందర్భంగా పాలస్తీనియన్లకు వెల్లివిరిసిన సంఘీభావం, పలు దేశాల్లో ర్యాలీలు. భర్త కోసం ఆర్మీ క్యాంప్ ఆఫీస్ ముందు భార్య నిరసన. ఏడుగురు మావోయిస్టుల ఎన్కౌంటర్లో కుట్ర కోణం దాగి ఉందా? తెలంగాణ రాష్ట్ర కమిటీ పౌర హక్కుల సంఘం ఆరోపణలు. రాయలసీమ ప్రాంత అభివృద్ధికి కట్టుబడి ఉన్నానని, రతనాలసీమ చేసే బాధ్యత తనదని సీఎం చంద్రబాబు ప్రకటన. ఢిల్లీలో ఒంటరిగానే పోటీ చేస్తాం, ఆప్ జాతీయ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ ప్రకటన. యువతులు, బాలికల్లో అధికంగా హెచ్ఐవి ఇన్ఫెక్షన్లు, ఆందోళన వ్యక్తం చేసిన యునిసెఫ్. పాలస్తీనియన్లకు సంఘీభావం తెలియజేయటం కోసం ఐక్యరాజ్య సమితి నవంబర్ 29వ తేదీని ప్రపంచ సంఘీభావ దినంగా 1977లో ప్రకటించింది. అప్పటి నుంచి ప్రతి ఏటా ఈ సంఘీభావ దినోత్సవాన్ని ప్రపంచ వ్యాపితంగా జరుపుకుంటున్నారు. ఈ ఏడాది సంఘీభావ దినోత్సవం సందర్భంగా క్యూబా, ఇరాన్, వెనిజులా, ఆఫ్రికా తదితర దేశాల్లో వేలాది మంది వీధుల్లోకి వచ్చి పాలస్తీనియన్లకు సంఘీభావంగా నిలిచారు. సంఘీభావ దినం సందర్భంగా శాంతిని కోరుకునే వివిధ సంఘాలతో కూడిన కూటమి కార్యకర్తలు ప్రపంచ వ్యాపితంగా ర్యాలీలు, సభలు, సమావేశాలు శుక్రవారం నిర్వహించారు. ఇజ్రాయిల్ గాజాలో యుద్ధాన్ని వెంటనే ఆపాలని వారు దిక్కులు పిక్కటిల్లేలా నినదించారు. యుద్ధానికి వెంటనే నిలిపివేయాలని, బందీలను తిరిగి అప్పగించాలని కోరుతూ ఇజ్రాయిల్ అంతటా ప్రదర్శనలు నిర్వహించారు. ఈ ప్రదర్శనలకు శాంతి కార్యకర్తలతో పాటు ఇజ్రాయెల్ కమ్యూనిస్టు పార్టీ సారథ్యం వహించింది. క్యూబా అధ్యక్షుడు మిగుయెల్ డియాజ్ కెనాల్ ఎక్స్లో పోస్టు పెడుతూ గాజాలో ఇజ్రాయెల్ సాగిస్తున్న ఊచకోతను వెంటనే ఆపేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఇజ్రాయెల్ చేస్తున్న ప్రతిదాడి అనేక మంది అమాయక పౌరుల ప్రాణాలను తీస్తోందని అన్నారు. ఐరాస చీఫ్ గుటెరస్ మాట్లాడుతూ పాలస్తీనాకు తమ మద్దతు ఎప్పుడూ ఉంటుందని అన్నారు. పాలస్తీనా శరణార్థులు ఎదుర్కొంటున్న సమస్యలు అన్నీ ఇన్ని కావు. ప్రపంచం చాలా కాలంగా ఈ శరణార్థుల సంక్షోభాన్ని పరిష్కరించకుండా అలా వదిలివేసిందని ఆయన వాపోయారు.
మణిపూర్లోని కాంగ్పోక్పి జిల్లాలోని లెమాఖోంగ్ ఆర్మీ క్యాంప్ వద్ద భర్త లైసిరామ్ కమల్ బాబు కనిపించకపోవడంతో ఆయన భార్య బేలారాణి ఆందోళనకు దిగింది. ఆర్మీ సూపర్వైజర్గా పనిచేసే బాబు నవంబర్ 25న క్యాంపు నుంచి ఇంటికి రాలేదు. బేలారాణి భర్త ఆచూకీ కోసం క్యాంపు ముందు ధర్నా చేస్తోంది. స్థానిక మహిళలు మద్దతుగా ఆందోళన చేపట్టారు. ఈ ఘటన మణిపూర్లో ఉద్రిక్తతలను పెంచింది. సీఎం బీరేన్ సింగ్ ఆర్మీని బాధ్యత తీసుకోవాలని కోరారు. పోలీసులు మిస్సింగ్ కేసు నమోదు చేశారు. ఏడుగురు మావోయిస్టుల ఎన్కౌంటర్లో కుట్ర జరిగినట్లు చెబుతున్నారు తెలంగాణ రాష్ట్ర కమిటీ పౌర హక్కుల సంఘం అధ్యక్షుడు ప్రొఫెసర్ గడ్డం లక్ష్మణ్. అన్నంలో విషప్రయోగం జరిగినట్లు ఆరోపణలు చేస్తున్నారు. ఏటూరు నాగారంలో ఆదివారం తెల్లవారుజామున జరిగిన ఎన్కౌంటర్పై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయని ఈ మేరకు ప్రకటన విడుదల చేశారు. ఈ ఎన్కౌంటర్పై పలు అనుమానాలు ఉన్నాయన్న విషయంలో విషప్రయోగం జరిగినట్లు స్థానిక ప్రజలు వ్యక్తపరుస్తున్నారని తెలిపారు. చనిపోయిన మావోయిస్టు మృతదేహాలకు నిపుణులైన వైద్యుల పర్యవేక్షణలో శవ పరీక్షలు నిర్వహించాలని డిమాండ్ చేశారు తెలంగాణ రాష్ట్ర కమిటీ పౌర హక్కుల సంఘం అధ్యక్షుడు ప్రొఫెసర్ గడ్డం లక్ష్మణ్. ఎన్కౌంటర్పై తెలంగాణ రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తిచే విచారణ జరిపించాలని పౌర హక్కుల సంఘం తెలంగాణ రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తుందన్నారు. ప్రజాస్వామ్య పునరుద్ధరణ పేరుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ సంవత్సర కాలంలో మళ్లీ ఎన్కౌంటర్ తెలంగాణగా మార్చేసిందని ఫైర్ అయ్యారు. అడవిలో పోలీసు శోధన పేరుతో నిత్యం నిర్బంధనలను అమలు పరుస్తూ ఎన్కౌంటర్ల పేరుతో కాల్చి చంపుతున్నారని తెలంగాణ రాష్ట్ర కమిటీ పౌర హక్కుల సంఘం అధ్యక్షుడు ప్రొఫెసర్ గడ్డం లక్ష్మణ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. సంపద సృష్టి ద్వారా అభివృద్ధి చేస్తూ ఆ అభివృద్ధి ఫలాలను తిరిగి పేదలకు అందజేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ఇదే తమ ఎన్డీఏ ప్రభుత్వం లక్ష్యమని తెలిపారు. రాయలసీమను రాళ్ల సీమ కాదు, రతనాల సీమగా చేస్తామని చెప్పాను. మీ ఆశలు ఏ ప్రభుత్వం నెరవేరుస్తుందో ఆ ప్రభుత్వానికే మీరు పట్టం కట్టారు అని ఎన్నికల విజయాన్ని గుర్తు చేసుకున్నారు. అనంతపురం వెనుకబడిన జిల్లా, అందులో రాయదుర్గం ప్రాంతం మరింత వెనుకబడి ఉంది. ఈ రాయదుర్గం ప్రాంతం ఎడారికీకరణ మారిపోకుండా ఉండడానికి రాయదుర్గాన్ని అన్ని విధాలుగా ఆదుకొని మీ జీవితాల్లో వెలుగు తీసుకొచ్చే బాధ్యత తీసుకుంటాం అని సీఎం చంద్రబాబు ప్రకటించారు.
ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఒంటరిగానే పోటీ చేస్తామని ఆప్ జాతీయ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ ప్రకటించారు. ఆదివారం మీడియాతో మాట్లాడారు. ఢిల్లీలో అసెంబ్లీ ఎన్నికల్లో పొత్తు ఉండదని అన్నారు. శనివారం తనపై జరిగిన లిక్విడ్ దాడిపై కేంద్ర హోంమంత్రి అమిత్ షాపై విరుచుకుపడ్డారు. తాను ఢిల్లీ శాంతి భద్రతల సమస్యను లేవనెత్తాను. కేంద్ర మంత్రి అమిత్ షా ఈ విషయంలో చర్యలు తీసుకుంటానని ఆశించానని అన్నారు. కానీ దానికి బదులు పాదయాత్రలో తనపైనే దాడి జరిగిందని అన్నారు. ఒక వ్యక్తి తనపై లిక్విడ్ విసిరారని, అయితే ప్రమాదకరం కాదని అన్నారు. ఒకవేళ హానికరమైతే పరిస్థితి ఏమిటని ప్రశ్నించారు. తాము ప్రజా సమస్యలకై లేవనెత్తామని అన్నారు. గ్యాంగ్స్టర్లను అదుపులోకి తీసుకోవాలని, తమను ఎందుకు లక్ష్యంగా చేసుకుంటున్నారని ప్రశ్నించారు. నిన్న మన ఎమ్మెల్యే ఒకరు అరెస్టయ్యారని, ఆ ఎమ్మెల్యేను కూడా గ్యాంగ్స్టర్లు వేధించారని అన్నారు. కపిల్ సంగ్వాన్ నుండి తనకు కాల్స్ వస్తున్నాయని, ఢిల్లీ పోలీసులకు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారని అన్నారు. యువతులు, బాలికల్లో గతేడాది అత్యధికంగా హెచ్ఐవి ఇన్ఫెక్షన్లు సోకడం పట్ల ఐక్యరాజ్యసమితి బాలల నిధి ఆందోళన వ్యక్తం చేసింది. వారికి చికిత్స అందుబాటులో ఉండడం లేదని, పైగా ఈ ఇన్ఫెక్షన్లు సోకకుండా ముందస్తు నివారణ చర్యలు కూడా లేవని హెచ్చరించింది. డిసెంబర్ 1న ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా శుక్రవారం యూనిసెఫ్ ఒక నివేదికను విడుదల చేసింది. 2023లో 15 నుండి 19 ఏళ్లలోపు వయస్సు గల వారిలో 96,000 మంది బాలికలకు, 41,000 మంది బాలురకు హెచ్ఐవి సోకిందని ఆ నివేదిక పేర్కొంది. అంటే యుక్త వయస్సుకు వచ్చిన బాలికల్లో ప్రతి 10 మందిలో 7గురు ఈ మహమ్మారి బారిన పడుతున్నారని ఆందోళన వెలుబుచ్చింది. సబ్ సహారా ఆఫ్రికా ప్రాంతంలో ఈ సంఖ్య ప్రతి 10 మందిలో 9గా ఉంది. 2023లో దాదాపు 13 లక్షల మంది ఈ వ్యాధి బారిన పడ్డారని యుఎన్ ఎయిడ్స్ సంస్థ ఓ నివేదికలో పేర్కొంది. వారిలో ఎయిడ్స్ కారణాలతో 6.3 లక్షల మంది మరణించారని తెలిపింది. 2030 కల్లా ప్రజారోగ్యానికి ముప్పుగా ఉన్న ఎయిడ్స్ను నిర్మూలించాలన్న ఐక్యరాజ్యసమితి లక్ష్యాన్ని సాధించడానికి అవసరమైన దానికన్నా 3 రెట్లు ఎక్కువ మంది ఈ వ్యాధి బారిన పడ్డారని UNICEF associate director Anurita Berens తెలిపారు. కొత్త హెచ్ఐవి ఇన్ఫెక్షన్లను, ఎయిడ్స్ సంబంధిత మరణాలను తగ్గించడంలో భారత్ కొంతమేరకు పురోగతి సాధించినా సాధించాల్సింది ఇంకా చాలా ఉందని ఎయిడ్స్ సొసైటీ ఆఫ్ ఇండియా పేర్కొంది. పురోగతి కనిపిస్తున్నప్పటికీ నిధులు, విరాళాలు తగ్గుతున్నందున ఈ కృషిని నిలకడగా కొనసాగించడానికి అవరోధాలు ఎదురవుతున్నాయని పేర్కొంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.